Hi friends, welcome to our YouTube channel Raghuveer J Creations. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం రాజమండ్రి గోదావరి గట్టు సమీపంలో ఏర్పాటు చేసిన శ్రీ మహాకాళేశ్వరుడి దేవాలయం, సాక్షాత్తు మహారాష్ట్రలో వెలసిన జ్యోతిర్లింగ స్వరూపుడైన శ్రీ మహాకాళేశ్వరుడి దేవాలయం ఉజ్జయినిలో కొలువైన స్వామి. సేమ్ అక్కడ ఏ విధమైన పూజా కైంకర్యాలు ఏ విధంగా ఉంటాయో రాజమండ్రిలో గోదావరి గట్టు సమీపంలో మహాకాళేశ్వరుని ఆలయంలో కూడా ఆ విధంగానే ఏర్పాటు చేశారు ఈ ఆలయం యొక్క కమిటీ వారు. ఈ అద్భుతమైన శ్రీ మహాకాళేశ్వర దేవాలయం ఈ ఆలయ నిర్మాత శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు, మహా గొప్ప వ్యక్తి శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు. రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కోనసీమ జిల్లా. రాజమహేంద్రవరంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయంలో శివునికి ప్రత్యేకమైన భస్మహారతి, ఆ సమీపంలో దహన దహన సంస్కారాలతో సేకరించినటువంటి భస్మంతో స్వామివారికి శ్రీ మహాకాళేశ్వరుడికి ప్రతిరోజు ఉదయం నాలుగు ఉదయం నాలుగు గంటలకు భస్మహారతి నిర్వహిస్తారండి. ఇది సాక్షాత్తు మధ్యప్రదేశ్లో ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంలో మాత్రమే శివునికి భస్మహారతి అనేది నిర్వహిస్తున్నారు ప్రతిరోజు కూడా. ఈ ఆలయం సమీపంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం సమీపంలోనే శ్మశాన వాటికతో పాటు ఈ ఆలయాన్ని కూడా నిర్మించారు శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు. ఈయనది రాజమండ్రి స్వగ్రామం రాజమండ్రి. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో టీటీడీ ఆనాటి టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఈ ఆలయాన్ని ప్రారంభించారు. సాక్షాత్ ఉజ్జయిని మాదిరిగానే ఇక్కడ కూడా భస్మహారతి ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. ఇది దక్షిణ భారత్ దక్షిణ భారతదేశంలోని మొదటి మహాకాళేశ్వర దేవాలయంగా గుర్తించబడింది. మరియు రాజమహేంద్రవరంలో మహాబా మహాకాళేశ్వర ఆలయం ద్వారా రెండవ ఉజ్జయినిగా కూడా ఈ ఆలయాన్ని రెండవ ఉజ్జయినిగా కూడా పిలువబడుతుంది. గతంలో రోటరీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన పట్టపగలు వెంకట్రావు గారు ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించి రాజమహేంద్రవరంలో గోదావరి ఒడ్డున ఇలాంటి ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు.
ఆయన సంకల్పమే శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు ఇప్పటికే రాజమండ్రిలో రెండు కైలాస భూమి ఆధునిక శ్మశాన వాటికగా ప్రాజెక్టులను రూపకల్పన చేశారు. గోదావరి ఒడ్డున గౌతమి ఘాట్ సమీపంలో రెండు ఎకరాల స్థలంలో ఈ మహాకాళేశ్వర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇది సాక్షాత్ జైపూర్ మరియు మహాబలిపురం నుండి తీసుకువచ్చిన గ్రానైట్లతో విగ్రహాలను అందంగా తీర్చిదిద్దారు. భస్మహారతి సమయంలో ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలోకి మహిళలకు ప్రవేశం లేదు. అయితే ఇక్కడ అందరికీ కూడా, మగవారికి ఆడవారికి కూడా అనుమతి ఉంది. తెల్లవారుజామున నాలుగు గంటలకి భస్మహారతి, క్షీరాభిషేకం చేస్తారు. రాత్రి ధూపసేవ, నక్షత్రహారతి సమర్పిస్తారు. సోమవారం సాయంత్రం, ప్రతి సోమవారం సాయంత్రం కూడా పల్లకీ సేవ శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వరుడి మాదిరిగానే శ్రీ రాజమండ్రి ఈ మహా మహాకాళేశ్వరుడికి కూడా సాయంత్రం పల్లకీ సేవ నిర్వహిస్తారండి. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు సాంప్రదాయ వృద్ధ దుస్తులు ధరించి ఈ భస్మాభిషేకాన్ని వీక్షించేందుకు వందల వందలాది మంది భక్తులు వస్తుంట వస్తుంటారండి. ఈ కైలాస భూమి శ్మశాన వాటికల నుండి బూడిదను సేకరిస్తారు. గర్భాలయంలో శ్రీ మహాకాళేశ్వర లింగానికి ఈ తెల్లని గుడ్డలో చుట్టి పూజారులు అభిషేకం చేస్తూ ఉంటారు. ఇది చూడడానికి కన్నుల వైకుంఠం కింద భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ అభిషేకం ద్వారా మరణించిన ప్రతి వ్యక్తికి ఆత్మశాంతి చేకూరుతుందని భక్తుల యొక్క విశ్వాసం. రాజమహేంద్రవరం ఖ్యాతిని దేశవ్యాప్తంగా చాటేలా ఆలయాన్ని నిర్మించినట్లు శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు తెలిపారు. శివరాత్రి రోజు ఆలయానికి లక్షలాది మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. విస్తృ విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ నిర్మాత శ్రీ పట్టపగలు వెంకట్రావు గారు అధికారులకు తెలియజేశారు. భూమి ఉపరితలం నుండి యాభై ఐదు అడుగుల పునాదితో అత్యంత ఆధునిక ఆధునికత ఉట్టిపడేలా నూట తొమ్మిది అడుగుల గర్భాలయాన్ని నిర్మించారు. డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు గాలిగోపురాలు, యాభై అడుగులతో అతి విశాలమైన నాలుగు మండపాలు, యాభై యాభై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు, నాలుగు నందీశ్వరులు గర్భాలయానికి నాలుగో వైపులా గుమ్మాలకు అత్యద్భుతంగా ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం మొత్తం కలిపి ఈ ఆలయంలో అరవై నాలుగు ఉపాలయాలు ఉపాలయాలు చాలా అద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ పట్టపగలు వెంకట్రావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. వీటిని దర్శించుకుంటూ మహాకాళేశ్వర గర్భాలయంలో అడుగుపెట్టేలా తీర్చిదిద్దారు. ఈ వీడియో నచ్చితే please subscribe. Thank you watching for video.